Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
మీ ఇంటి కరెంటు బిల్ ఆదా చేయాలంటే ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం కింద సబ్సిడీలో సోలార్ కనెక్షన్ పెట్టించుకోండి. గరిష్టంగా డెబ్బై ఎనిమిది వేల వరకు సబ్సిడీ పొందండి. వీటి పూర్తి వివరాల కోసం ఇక్కడ ఉన్న నెంబరుకు కాల్ చేయండి.
ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక గ్రామంలో బుజ్జమ్మ అనే ఒక పెద్దావిడ ఉండేది. ఆవిడ మనవడు సీను. సీను ఏడవ తరగతి చదువుతున్నాడు. బుజ్జమ్మ కూతురు అల్లుడు సీనుకి ఒక సంవత్సరం ఉన్నప్పుడు ఒక ప్రమాదంలో చనిపోయారు. అప్పటి నుంచి బుజ్జమ్మే సీనుని పెంచసాగింది. సీను బాగా తెలివిగలవాడు, బాగా చదువుకునేవాడు. అయినా బుజ్జమ్మకి మాత్రం ఎక్కడో దిగులుగానే ఉండేది. ఏంటి బుజ్జమ్మ, ఎందుకంత దిగులుగా ఉంటావు అని అడిగింది పక్కింటి ఆవిడ. ఏమని చెప్పను, నేనున్నన్నాళ్ళంటే సీనుకి ఏ లోటు లేకుండా చూసుకుంటాను. కానీ నేను పోయిన తర్వాత సీను అనాథైపోతాడుగా, అప్పుడు ఎలా ఉంటాడా అని కాస్త భయంగా ఉంటుంది అని చెప్పింది బుజ్జమ్మ. ఎందుకు బుజ్జమ్మ బాధపడతావు? వాళ్ళ బాబాయిలు పెదనాన్నలు ఉన్నారుగా, వాడెందుకు అనాథవుతాడు అంది పక్కింటి ఆవిడ. వాళ్ళ గురించే చెప్పావా? వాళ్ళు నా అల్లుడు చనిపోయినప్పుడు వచ్చారు. ఆ తరువాత పిల్లోడు ఎలా ఉన్నాడని కూడా వచ్చి చూసిన వాళ్ళు లేరు. ఇక ఆ చుట్టరికంతో మాకు సంబంధం కూడా లేదు. అందుకే బాధపడుతున్నా అంది బుజ్జమ్మ. నువ్వు బాధపడకు బుజ్జమ్మ, నీకేమీ అవ్వదు. పిల్లాడు బాగా చదువుకుని మంచి స్థాయికి చేరుకున్న తర్వాతే నువ్వు చూసే చనిపోతావు. అప్పటి వరకు నీకేమీ అవ్వదు. అయినా మేమందరం లేమా అని ధైర్యం చెప్పింది పక్కింటి ఆవిడ. ఆ అలాగే అనుకునే ధైర్యంగా ఉంటున్నా అంది బుజ్జమ్మ. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అయితే చుట్టుప్రక్కల గ్రామాలలో దొంగతనం చేస్తున్న దొంగల ముఠా ఒకటి ఆ ఊరు కూడా వచ్చింది. అక్కడ అంతా పరిశీలించిన దొంగల ముఠాకి బుజ్జమ్మ గురించి తెలిసింది. అన్నా, ఆ బుజ్జమ్మ ఉంది చూడు, ఆవిడికి నాన్న వాళ్ళు ఎవరూ లేరంట, ఆ మనవడు సీను తప్పితే. వాడిని గనక మనం మాయమాటలు చెప్పి తీసుకువెళ్ళగలిగితేనా మనం ఒక దొంగను తయారు చేసినట్లే. ఎలాగైనా ఆ బుజ్జమ్మకి మాయమాటలు చెప్పి వాడిని తీసుకువెళ్ళిపోయి పొరుగు రాజ్యంలో ఉన్న మన ముఠాకు అప్పజెప్పేద్దాం. వాళ్ళు వీడిని ఒక మంచి దొంగగా తయారు చేస్తారన్నా అన్నాడు ఒక దొంగ. ఆ నువ్వు చెప్పింది చాలా బాగుంది, పద పద వెళ్ళి ఆ బుజ్జమ్మకి అబద్ధాలు చెప్పి ఆ సీనుని తీసుకుని వెళ్ళిపోదాం అని అనుకుని బుజ్జమ్మ ఇంటికి వెళ్ళారు దొంగలు. బుజ్జమ్మత్తయ్య, బుజ్జమ్మత్తయ్య, ఏం చేస్తున్నావు అంటూ బుజ్జమ్మను పిలిచారు దొంగలు.
ఏం చేస్తాను బాబు, ఏం చేయటం లేదు. ఇంతకీ మీరెవరు? అత్తయ్య అంటున్నారు, నాకేమో మీరెవరో గుర్తుకు రావటం లేదు. ఏమనుకోకుండా కాస్త చెప్పండి అయ్యా అంది బుజ్జమ్మ. ఏమనుకోన్లే అత్తయ్య, మీరు మాత్రం మమ్మల్ని ఎందుకు గుర్తుపడతారు? ఎప్పుడో మీ అల్లుడు చనిపోయినప్పుడు వచ్చాం, మరలా ఇప్పుడేగా రావడం, అందుకే గుర్తుపట్టడం లేదులే మీరు. మేము మీ అల్లుడు గోపాలం ఉన్నాడు చూడు, వాళ్ళ చిన్న తాత పిల్లలం. మాది కూడా మీ అల్లుడు గోపాలం ఊరుంది చూడు రామాపురం, ఆ ఊరే మాది. గోపాలానికి తమ్ముళ్ల వరస అవుతాంలే అని చెప్పారు దొంగలు. అవునా, అల్లుడు చనిపోయిన దగ్గర నుంచి ఆ బంధుత్వంతో మాకు సంబంధం లేదుగా, అందుకే నాకు తెలియలేదులే అయ్యా, ఏమీ అనుకోకండి. అందరూ బాగున్నారయ్యా అక్కడ అని కుశల ప్రశ్నలు వేసింది బుజ్జమ్మ. మీకు ఆ బంధుత్వంతో సంబంధం లేదని తెలుసుకునేగా ఇక్కడ దాకా వచ్చింది అని గుసగుసలాడుకుంటూ నవ్వుకుని, ఆ అందరం బాగున్నాం అత్తయ్య, ఇదిగో మా సీను లేడన్న లోటొక్కటే ఉంది, అందుకే ఇక నుంచన్నా వీడిని మాతో కలుపుకుందామని ఇలా వచ్చాం. ఏం సీను, ఎలా ఉన్నావు? మేము మీ బాబాయిలం, ఇలారా, బాగా చదువుకుంటున్నావా? అమ్మమ్మ చెప్పినట్లే వింటున్నావుగా అంటూ సీనుతో ఎంతో ఆప్యాయంగా పలకరించారు దొంగలు. అయితే సీనుకు మాత్రం ఎక్కడో అనుమానంగానే ఉంది. ఎందుకంటే వాళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవటం, గుసగుసగా మాట్లాడుకోవటం, ఎందుకో ఇవన్నీ అనుమానంగా అనిపించాయి సీనుకి. అయినా పైకి మాత్రం ఏమీ అనకుండా వాళ్ళడిగిన దానికి చిరునవ్వుతో సమాధానం చెప్పసాగాడు సీను. బుజ్జమ్మకి నమ్మకం కుదిరేలాగా ఆ మాటలు ఈ మాటలు మాట్లాడి కొంత సమయం తరువాత, అత్తయ్య ఇక మేము మా ఊరు బయలుదేరతాం గాని సీనుని మాతో పాటు తీసుకువెళ్ళి రెండు రోజులు ఉంచుకుని తీసుకొచ్చి దించమా అని అడిగారు ఆ దొంగలు. అవునా అయ్యా, సీను వెళతావా బాబాయ్ వాళ్లతో అని ఆనందంగా అడిగింది బుజ్జమ్మ. నేను వెళ్ళను అమ్మమ్మ, నేను ఇక్కడే ఉంటాను అని సీను కాస్త మారం చేశాడు. అలా అంటావేంటయ్యా, ఇన్నాళ్ళు నేను నీకంటూ ఎవరూ లేరని ఎంత బాధపడ్డాను. ఆ దేవుడు నా మొర ఆలకించి మీ బాబాయిని పంపించాడు. అలాంటిది నువ్వు వెళ్ళనంటే ఏం బాగుంటుందయ్యా, వెళ్ళి రెండు రోజులేగా ఉండి వచ్చేసేయి, నీకు కూడా నీ చుట్టాలందరూ తెలుస్తారుగా అని సీనుని బలవంతంగా ఒప్పించి దొంగలతో పంపించింది బుజ్జమ్మ. ఇక దొంగలు సీనుని తీసుకుని బయలుదేరారు. అయితే దారి పొడుగుతా ఏవో గుసగుసగా మాట్లాడుకుంటూనే ఉన్నారు. సీనుకి ఎక్కడో అనుమానంగానే ఉంది. ఏంటి వీళ్ళు అమ్మమ్మతోనేమో మా దగ్గర ఉంచుకుని పంపిస్తామని చెప్పారు, కానీ రహస్యంగానేమో నన్నెవరికో అప్పచెప్పేయాలని మాట్లాడుకుంటున్నారు. అసలు వీళ్ళు మా బాబాయిలేనా? మా అమ్మమ్మేమో వీళ్ళందరూ వచ్చారన్న ఆనందంలో వెనక ముందు ఆలోచించకుండా నన్ను పంపించేసింది.
ఒకవేళ వీళ్ళు మా బాబాయిలు కాకుండా దొంగలైతే, అమ్మో వీళ్ళ నుంచి నేను ఎలా తప్పించుకోవాలి అని ఆలోచించసాగాడు సీను. అలా కొంత దూరం వెళ్ళిన తరువాత ఊరు బయట ఒక రాయి మీద రామాపురం అని రాసి కనిపించింది సీనుకి. ఆ మా ఊరు వచ్చేసినట్టున్నాం అని, బాబాయ్ బాబాయ్ మన ఊరు వచ్చేసామా అని ఆనందంగా అడిగాడు సీను. ఇంకా రాలేదు, కాస్త అరవకుండా కూర్చుంటావా అని విసుక్కున్నారు దొంగలు. అదేంటి అమ్మమ్మతో రామాపురమే అనే కదా చెప్పింది, కానీ వీళ్ళేమో ఈ ఊరు కాదంటున్నారు. నా అనుమానం నిజమే, వీళ్ళు దొంగలు, మా బాబాయిలు కాదు, నేను ఎలాగోలా తప్పించుకోవాలి అని తెగ ఆలోచించసాగాడు సీను. అలా కొంచెం ఊరి బయటికి వస్తూ ఉండగా, బాబాయ్ బాబాయ్ నాకు కొంచెం కడుపులో నొప్పిగా ఉంది, బండి ఆపరు, నేను అలా ప్రక్కకు వెళ్ళి వస్తాను అని బండి ఆపించాడు సీను. సరే సర్లే త్వరగా వచ్చేసేయ్ అని విసుక్కున్నారు దొంగలు. సీను మెల్లగా బండి దిగి పొదల వైపుకు వెళ్ళాడు. ఎవరన్నా వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను, అప్పుడు వాళ్ళ దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పి నన్ను మా ఊరు పంపించేయమని అడుగుతాను అని అనుకుని ఆ పొదలలోనే నక్కి నక్కి కూర్చున్నాడు సీను. కాసేపటికి భటులు రావడం కనిపించింది సీనుకి. ఇక అదే సరైన సమయం అనుకుని పొదలలో నుంచి బయటకు వస్తూ, నన్ను రక్షించండి, నన్ను రక్షించండి, ఈ దొంగలు నన్ను ఎత్తుకుపోతున్నారు అని పెద్దగా అరుస్తూ భటుల వద్దకు వచ్చాడు సీను. ఆ అరుపులకి దొంగలు కంగారు పడి పారిపోతుంటే, అదిగదిగో పారిపోతున్నారు ఆ దొంగలు, వాళ్లే నన్ను తీసుకువచ్చింది అని ఆ దొంగల వైపు చూపించాడు సీను. ఇక భటులు పరుగు పరుగున వెళ్ళి వాళ్ళని పట్టుకున్నారు. పట్టుకుని, ఎవరు మీరు, అసలు ఆ పిల్లోడిని ఎందుకు తీసుకొస్తున్నారు, మమ్మల్ని చూడంగానే ఎందుకు పారిపోతున్నారు అని నిలదీసి వాళ్ళని వెతుకగా వాళ్ళ దగ్గర నగల మూట దొరికింది. ఇవి జమీందారు గారింట్లో పోయిన నగలేగా, అంటే మీరేనా దొంగలు, పదండి మీ పని చెప్తాము అని వాళ్ళని తీసుకువెళ్ళి ఆ గ్రామం న్యాయాధికారి గారికి అప్పజెప్పి సీనుని వాళ్ళ అమ్మమ్మ దగ్గరకు చేర్చి జరిగిందంతా చెప్పారు భటులు. అయ్యయ్యో, ఆనందంలో నేను వెనక ముందు ఆలోచించకుండా ఆ దొంగల వెంట పంపించానా నా మనవణ్ణి, మీరు దేవుళ్ళలాగా వచ్చి మా మనవణ్ణి కాపాడారు, మీకు చాలా చాలా ధన్యవాదాలయ్యా అని భటులకు ధన్యవాదాలు తెలుపుకుంది బుజ్జమ్మ. ఇందులో మా గొప్పేముందమ్మా, మీ మనవడి తెలివితేటల వల్లే ఈరోజు ఆ దొంగలు దొరికారు, మీ మనవడు ఎంత తెలివిగలవాడో అని సీను తెలివితేటలను మెచ్చుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు భటులు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.